హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
ఫ్రెండ్స్, ముగిసిన డీఎస్సీ పరీక్షలు ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం మంది హాజరు. అత్యధికంగా ఎస్జిటి పోస్టులకే గిరాకీ. ఒక్కో ఎస్జిటి టీచర్ పోస్టుకు ఎనభై మంది పోటీ. ఫలితాల విడుదలలో విపరీత జాప్యం. మనకి పరిశీలించినట్లయితే ఇక్కడ రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి రెండు వేల పద్దెనిమిది డిఎస్సి పరీక్షలు గురువారంతో ముగిశాయి. ఈ పరీక్షలకు అన్ని సబ్జెక్టులకు కలిపి మొత్తం ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం మంది అభ్యర్థులు హాజరయ్యారు. అత్యధికంగా సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులకు ఎక్కువ పోటీ నెలకొంది. ఈసారి రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులకు నోటిఫికేషన్ ప్రకటించగా ఇందులో పాఠశాల విద్యాశాఖ మున్సిపల్ పరిధిలో స్కూళ్లకు ఏడు వేల రెండు ఏడు వందల ఇరవై తొమ్మిది ఉన్నాయి. మిగిలినవి వివిధ సంక్షేమ శాఖల పోస్టులు. ఎస్జిటి పోస్టులు మూడు వేల ఆరు వందల అరవై ఆరు మాత్రమే ఉన్నాయి. ఈసారి పోస్టులకు మూడు లక్షల నలభై ఐదు వేల నూట నలభై ఒక్క మంది దరఖాస్తు చేయగా రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల నూట ఎనభై మూడు మంది పరీక్షకు హాజరయ్యారు. ఒక్కో అంటే ఒక్కో పోస్టుకు సుమారు ఎనభై మంది పోటీ పడుతున్నారు. ఇక వ్యాయామ సంగీత ఉపాధ్యాయులకు కూడా సామర్థ్య పరీక్షలు కూడా ఆల్రెడీ ముగిశాయి. ఫలితాల విడుదలలో జాప్యం. ఇదిలా ఉంటే పరీక్షలు ముగిసిన ఫలితాల విడుదలలో మాత్రం పాఠశాల విద్యాశాఖ విపరీతమైన జాప్యం చేస్తుంది. ఇప్పటికీ వరకు కొన్ని సబ్జెక్టులకు మాత్రమే ఫైనల్ కీ అనేది విడుదల చేసింది. ఆల్రెడీ అసిస్టెంట్ బయాలజీ, మ్యాథ్స్ మరియు సోషల్ వాటికి ఫైనల్ కీ అనేది విడుదల చేసింది. ఇంకా ప్రాథమిక కీ కూడా విడుదల చేయలేదు కొన్నింటికి. ఫైనల్ కీ విడుదలకు సంబంధించిన సమాచారాన్ని ఇంకా వెబ్సైట్లో పొందుపరచలేదు. ఏ ఏ ప్రశ్నలకు ఏ ఏ సరైన సమాధానాలు, మార్పులు జరిగిన ప్రశ్నలు ఏంటనేది, రెండు సరైన సమాధానాలు ఉన్న ప్రశ్నలు కూడా ఏవి అన్న అంశాలకు తేల్చలేదు. దీంతో తుది ఫలితాల విడుదల, మెరిట్ జాబితా ఎంపిక ఇంకా ఇప్పట్లో తేలేటట్లు కనిపించటం లేదు. మనకి ఈరోజు ఇంకో ఈనాడు ప పత్రిక మనం పరిశీలించినట్లయితే డిఎస్సి పరీక్షకు ఎనభై ఐదు పాయింట్ ఎనభై ఒక శాతం హాజరంటూ ఆర్టికల్ అనేది పబ్లిష్ అయింది.
డీఎస్సీ పరీక్షలకు ఎనభై ఐదు పాయింట్ ఎనభై ఒక్క మంది శాతం అభ్యర్థులు హాజరైనట్లు కమిషనర్ సంధ్యారాణి గారు తెలిపారు. వ్యాయామ సంగీత ఉపాధ్యాయులకు సామర్థ్య పరీక్షలు ముగిశాయి అని వెల్లడించారు. మొత్తం ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది పోస్టులకు ఆరు లక్షల ఎనిమిది వేల నూట యాభై ఐదు మంది దరఖాస్తు చేయగా ఐదు లక్షల ఐదు ఐదు వేల ఐదు వందల నలభై ఏడు మంది పరీక్షలకు హాజరయ్యారు. ఇప్పటి వరకు స్కూల్ అసిస్టెంట్ భాషా భాషేతర పోస్టులకు తుదికి అనేది విడుదల చేయగా ఫలితాలు వెల్లడించలేదు. తుదికి పైన అభ్యంతరాలు రావడంతో మరోసారి పరిశీలిస్తారు. ఈ నేపథ్యంలో ఫలితాల విడుదలపై సోమవారం ఒక నిర్ణయం తీసుకోనున్నారు. ఫ్రెండ్స్, ఎస్జిటి కూడా ఆల్రెడీ ఎగ్జామ్స్ అనేవి ముగిశాయి కాబట్టి ఎస్జిటి కూడా ఫైనల్ కీ అనేది ఇస్తారు. ఈ ఫైనల్ కీ చూసిన తర్వాత అభ్యంతరాలు ఏమిటో చూస్తే అభ్యంతరాలను బట్టి కూడా మనకి ఉంటుంది. అభ్యంతరాలు ఎవరైనా అప్లై చేసినట్లయితే ఆ యొక్క క్వశ్చన్స్ పరిశీలిస్తారు. పరిశీలించి ఫైనల్ కీ తర్వాత మనకి మెరిట్ లిస్ట్ అనేది వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ తర్వాత మనకి సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. దీనికి సంబంధించిన విద్యా విషయాలకి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.